నేను చెప్పిన ఈ రెండు పనులను తప్పకుండా ఆచరించు. నీ కష్టాలు ఇంతటితో పూర్తిగా ముగిసిపోతాయి బిడ్డ. ఆకస్మిక ధనలాభం నీ వద్ద చేరబోతోంది. ఇంతకాలంగా నీ వద్ద ధనం లేక ఎన్నో అవస్థలు పడ్డావు. మరెన్నో లెక్కలేనన్ని అవమానాలు, చీత్కారాలు పొందావు. నిద్రలేని రాత్రులతో, మానసిక సంఘర్షణలతో అనుభవించావు. ఎవరి గుణం ఎలాంటిదో తెలుసుకున్నావు. డబ్బుకు లోకం దాసోహం అన్న సత్యాన్ని గ్రహించగలిగావు. ఇంతకాలం ఏ ధనం లేదని అందరూ నిన్ను నిర్లక్ష్యంగా చేశారో, నిర్లక్ష్యంగా చూశారో, ఏ ధనం లేక నిన్ను నీ కుటుంబాన్ని అవహేళన పాలు చేశారో, ఏ ధనం లేక ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఇంతకాలంగా ఉన్నావో ఆ ధనమే నీకు ఎన్నో గుణపాఠాలను నేర్పింది. కనీసం కుటుంబ అవసరాలు తీర్చలేక, పిల్లలు అడిగే చిన్న చిన్న కోరికలు అందించలేక ఎంతగానో కుమిలిపోయావు. నీ వద్ద ధనం ఉన్నప్పుడు నిన్ను ఎంతో గొప్పగా పొగిడిన వారు ఒక్కసారి నీ వద్ద ధనం లేకపోయేసరికి ఒక్కొక్కరుగా దూరమవుతూ వచ్చారు. ఎక్కడ వారికి నువ్వు తారసపడితే వారి వద్ద సహాయాన్ని అర్థిస్తావో అని నిన్ను తప్పుకొని తిరిగిన వారు కూడా ఉన్నారు. నీ గురించి ఇతరులకు చెడ్డగా ప్రచారం చేసిన వారు ఉన్నారు. నీ ముందు సానుభూతిని వ్యక్తపరుస్తూ లోపల విషం చిమ్ముతూ ఆనందించిన వారు ఉన్నారు. నీ వద్ద ధనం ఉన్నప్పుడు ఎంతమందికో సహాయ సహకారాలను అందించావు. నీకు ఎంత చేతనైతే అంత సహాయాన్ని అందించావు. నీ వద్ద నుండి సహాయం పొందిన వారే, నీతో సహకారం అందుకున్న వారే నీ కుటుంబ పరిస్థితులు చేజారిపోయిన తరువాత, నీ వద్ద తగిన ధనం లేదు అని తెలుసుకున్న తర్వాత నిన్ను నీ కుటుంబాన్ని దూరం పెడుతూ వచ్చారు. నీవు తీవ్ర కష్టాలలో ఉన్నప్పుడు అతి కొద్ది మంది మాత్రమే అరకొరగా సహాయాన్ని అందించారు. నీతో సహాయాన్ని పొందిన వారు మాత్రం చేతులెత్తేశారు. జీవితం అన్నాక ఎన్నో ఎత్తుపల్లాలను చూడాల్సి వస్తుంది. అందులో మనుషులు కూడా ఉంటారు. వారి నీచమైన మనస్తత్వాలు కూడా జతకలిసి ఉంటాయి. ఒక్కొక్కసారి కష్టాలు వచ్చేది కూడా అది మంచికే అవుతుంది. ఎందుకంటే అప్పుడే కదా నీ వారు ఎవరో, పరాయి వారెవరో తెలుసుకోగలిగేది. కష్టం వస్తేనే కదా ఎవరి మనసులో ఎంత విషం దాగి ఉందో తెలుసుకుని వచ్చేది. నోరు లేని రూపాయి ఎందరో జీవితాలను అద్భుతంగానూ మరెన్నో జీవితాలను నరకంగానూ మార్చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ధనంపైనే భవిష్యత్తు దాగి ఉంది. కష్టాలు చుట్టుముట్టినప్పుడు ఆ కష్టం నుండి బయటపడే ఆలోచనలు కూడా నీవే అయి ఉండాలి. కష్టం వచ్చింది కదా అని ఇతరులను నమ్ముకొని వారితో ఆలోచనలు చేస్తే తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి నమ్మక ద్రోహానికి గురి కావాల్సి వస్తుంది. సంపాదించే ప్రతి రూపాయిని ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా జాగ్రత్త పరుచుకోవాలి అన్న ఆలోచన నీలో మొదలవ్వాలి.